పెద్దబాబు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు కూతురు, నువ్వు కూడా కూతురువే, మాకు కూతురువే. మాకు మా ముసలి వాళ్ళందరికీ, పెద్దవాళ్ళకి అందరికి నువ్వు చాలా సంతోషం అమ్మా, నువ్వు వచ్చావు, మాకు అంతకంటే భాగ్యం లేదు.
1000 చొప్పున 7,000 రూపాయలు పెన్షన్ బాబు గారు ఫస్ట్ తారీఖు
చంద్రబాబు గారు ఇస్తున్నారమ్మా.
అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు మన 3 నెలలు వాలంటీర్ లేరని. ఇవాళ అదే ఉద్యోగస్తులతో, సచివాలయం ఉద్యోగస్తులతో మీకు పెన్షన్ ఇప్పిస్తున్నారు బాబు గారు. అర్థమైందా? ప్రతి నెల మీ ఇంటికి వస్తుంది.
మీ ఇంటికి వస్తాము ఫస్ట్ తారీఖు కల్లా
మీ పెద్ద బిడ్డలాగా బాబు గారు చూస్తున్నారు.
ఎవరు మేడం గారు, సౌమ్య గారు, ఎమ్మెల్యే గారు.
ఈ మేడం గారు.
పెన్షన్ల పండుగ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సంబరాలతో జరుగుతుందండి. నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు ఒక చాలా సంతోషకరమైన వాతావరణంలో మేమందరం కూడా ఈ పెన్షన్స్ పంపిణీ చేస్తున్నాం. ఉదయం 6 నుంచే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ రోజు బాబు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఎలక్షన్స్ ముందు, మా గవర్నమెంట్ రాగానే పెన్షన్స్ పెంపుదల చేస్తాము, ముఖ్యంగా 3000 నుంచి 4000 చేస్తాము. అదేవిధంగా వివిధ రకాల పెన్షన్స్ ఉన్నాయండి. దీర్ఘకాలిక వ్యాధులకి 5000 నుంచి 10,000, అదేవిధంగా శాశ్వతంగా మంచానికి పరిమితం అయితే 15,000, ఇలా వివిధ రంగాల్లో మరి పెన్షన్స్ని పెంచడం జరిగింది. మరి గతంలో చూస్తే మరి పెన్షన్స్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం ప్రభుత్వం అండి. ఆ రోజు 35 రూపాయల పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. తర్వాత దాన్ని 75 చేశారు, అది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 200 చేసింది చంద్రబాబు నాయుడు గారు. 200 నుంచి 1000 రూపాయలు చేసి 1000 రూపాయల నుంచి 2000 చేస్తే ఈ మరి గత ప్రభుత్వం మనం చూసాము, మేము పెన్షన్ పెంపుదల చేస్తామని చెప్పి రాగానే 3000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు తీసుకున్నారండి. అంటే ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకొని మళ్ళీ ఎంత అబద్ధ ప్రచారం చేశారంటే మేము 200 నుంచి 3000 చేశామని చెప్పి గత 5 సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో రాగానే మేము 4000 ఇస్తామని చెప్పారు. ఈరోజు అది చేసి చూపించినందుకు ముఖ్యంగా మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గతంలో వాలంటీర్ వ్యవస్థ మరి ఏ విధంగా మరి ఇంటికి తెచ్చి ఇచ్చారో అదేవిధంగా కూడా మేము కూడా పెన్షన్స్ ఇంటికి తెస్తామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా, సెక్రటేరియట్ ఎంప్లాయీ కానీ, అక్కడ లోకల్ కమిషనర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ అందరూ కూడా బాధ్యత వహించి ఫస్ట్ తారీఖునే మొత్తం కూడా పెన్షన్స్ అంతా కూడా పంపిణీ చేయండి అని చెప్పి ఒక లక్ష్యంతో ఈరోజు మరి ఆదేశం జారీ చేయటం, ఈరోజు అందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని 90% ఈరోజు చేసేటట్లు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఏదైతే సూపర్ 6 కానీ ఇవన్నీ కూడా రానున్న కాలంలో పూర్తిగా అమలుపరుస్తారో అవి ప్రజలకు చేరవేసే బాధ్యత మేము ప్రజాప్రతినిధులుగా తీసుకుంటాం. తప్పకుండా అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తిగా ఒక సమన్వయంతో నడిపించే నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ తప్పకుండా అభివృద్ధి కూడా జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్న అమరావతి ఏ విధంగా మళ్ళీ పూర్వవైభవం వస్తుందో, అదేవిధంగా పోలవరం ఏ విధంగా పూర్వవైభవం వస్తుందో, తప్పకుండా రాష్ట్రానికి సుభిక్షమైన రోజులు రాబోతున్నాయి, మంచి రోజులు రాబోతున్నాయి, వచ్చాయి, ఆల్రెడీ స్టార్ట్ అయ్యి. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.